శ్రీ మాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా వారాహి అమ్మ దయతో అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మనమైతే ప్రతిరోజు అమ్మవారి మంత్రాలు అనేవి జపిస్తూ ఉన్నాం కదా. ఈరోజు చెప్పబోయే మంత్రం, ఆ మంత్రానికి ఉన్న విశేషత ఏమిటి అంటే గనక, ఈరోజు అమావాస్య, ఆదివారం, పుష్యమి నక్షత్రం అన్నీ కలిసి వచ్చినాయండి. చాలా విశేషవంతమైన పవర్ఫుల్ కలిగినటువంటి మంచి రోజు అనమాట. ఈ రోజున గనక ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు జపించారు అంటే ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు, కోరిక తీరలేదు అనే మాట కూడా ఉండదు. అంతటి శక్తివంతమైనటువంటి పవర్ఫుల్ వారాహి అమ్మవారి మంత్రం అండి. అయితే ఈ మంత్రాన్ని గనక మీరు అమావాస్య గడియలు ఉన్నంతసేపులో, అంటే అమావాస్య సాయంత్రం వరకు ఉంది కదండి, ఆ టైం లోపల మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు గనక 28 సార్లు కానీ 41 సార్లు కానీ, మేము చెప్పగలమమ్మా అనుకుంటే 108 సార్లు కానీ ఈ మంత్రాన్ని జపించండి. మీ సమస్య అనేది, మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. తీరలేదు అనే మాట కూడా ఉండదండి. అయితే మీరు ఎప్పుడైనా సరే అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ, నీపై భారం వేశాం తల్లి, మాకు మరొక దారి లేదు, మరొక దిక్కు లేదు, నీవే మా కోరికని తీర్చాలి అని అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ మీరు కనుక జపించినట్లయితే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. చెప్పారు చేసేద్దాము, ఊరికే మాట చెప్పుకుంటే సరిపోతుంది కదా అన్నట్లుగా చేయకూడదండి. మనం భక్తి శ్రద్ధలతో అయితే ఎప్పుడైతే చేస్తామో అప్పుడు ఆ కోరిక అనేది మనకు తీరుతుంది. ఆ తల్లి మన కోరిక అనేది ఖచ్చితంగా తీరుస్తుంది. అమ్మవారు వారాహి అమ్మవారు ఎంతో ఎంతో మన ఆర్థిక సమస్యలను కానీ కోరికలను కానీ తీర్చటంలో ముందుంటుందండి. ఇంతకుముందు వీడియోస్లో కూడా మనం చెప్పుకున్నాము. చాలామందికి ఈ అమ్మవారు ఇంకా తెలియని వారు కూడా ఉన్నారు. కానీ అమ్మవారు అయితే చాలా విశేషవంతమైన అమ్మవారు అంటే నమ్మొచ్చండి. కాశీలో చాలా పేరుగాంచిన అమ్మవారు అనమాట. ఈ అమ్మవారిని ఎప్పుడైనా సరే రాత్రి వేళల్లే మనం పూజించాలండి. అమ్మవారు ఎక్కువగా రాత్రి వేళల్లే మనకి పూజలు కూడా అందుకుంటూ ఉంటారు. అలాగే ఈ మంత్రాన్ని జపించేవారు నాన్ వెజ్ తినకూడదు. డే టైంలో ఉన్న వాళ్ళు జపించకూడదండి. అక్క మేము స్నానం చేసాము, నాన్ వెజ్ తిన్నాము అంటారు. స్నానం చేసిన తర్వాతే మంత్రాన్ని జపించండి, అప్పుడే ఫలితం మంచిగా ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు మీ యొక్క కోరిక తీరాలి అంటే కనుక ఈ మంత్రాన్ని జపించి చూడండి. ఏదైనా మనం చేయగానే వెంటనే ఫలితం రాలేదు అనే మాట ఎవ్వరూ అనుకోకూడదండి. ఎప్పుడైనా కూడా ఎంతటి పరిస్థితుల్లో ఉన్నా ఏదైనా సరే మనం ఎంతైతే ఎగ్జామ్లో రాస్తామో అంతే ఫలితం ఉంటుంది. మనం ఎంతగా ఇంటర్వ్యూలకు వెళ్ళి సమాధానాలు చెప్తామో అప్పుడే మనకి ఫలితం అనేది ఉంటుంది అంతవటికి. అట్లాగే మనం ఏదైనా మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్మి ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తామో అప్పుడే మన కోరిక అనేది కూడా తీరుతుంది. కోరిక అనేది ఎప్పుడైనా ధర్మబద్ధంగా ఉండాలండి. ఇతరులకు హాని చేసేది, వేరే వాళ్ళు చెడు కోరుకునే కోరికలు అయితే ఎప్పుడూ కోరుకోకూడదు. అలాంటివి తీరటం కూడా కష్టమేనండి. కాబట్టి ఈ యొక్క అమావాస్య ఆదివారం పుష్యమి గడియలు అనేది మంచిగా విశేషవంతమైన రోజు, ఖచ్చితంగా ఉపయోగించుకోండి. మంత్రం వచ్చేసి ఓం ఐం గ్లౌం స్విష్టకృతే నమః. ఓం ఐం గ్లౌం స్విష్టకృతే నమః. Thanks for watching this video అండి. స్వస్తి.